ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఇప్పుడు ఈ కలియుగంలోనే అత్యంత ప్రమాదకరమైన ఆట మొదలవుతుంది. చివరికి దేనికి భయపడ్డామో అదే జరుగుతుంది. మరియు వెంట్రుకలు నిక్కబొడిచే సంఘటన కూడా జరగబోతుంది. అవును స్నేహితులారా, ఎందుకంటే ఇప్పుడు జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. అది మీ జీవితపు మొత్తం చిత్రాన్ని రాబోయే 24 గంటల్లోనే మార్చివేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రహాల స్థానాలు తుది ఘట్టానికి ప్రారంభించబోతున్నాయి. ఈ రోజు జరగబోయే ప్రమాదకరమైన సంఘటన ఏదో సాధారణ కారణం కాదు, కానీ దాని నిజమైన ప్రభావం మాత్రం నిజంగా మీ శరీరంలో వెంట్రుకలు నిక్కబొడిచేలా చేస్తుంది. ఎందుకంటే మీ గ్రహాల స్థానాలు మాకు ఇలాంటి సంకేతాలను ఇవ్వడం ఇదే మొదటిసారి. మీకోసం అలాంటి సమాచారం మాకు అందింది. దానిని మేము మీ ముందు బయట పెడతాము. నా ప్రతి మాట విన్న తరువాత స్నేహితులారా, నేను నిజంగా చెప్తున్నాను, మీ కళ్ళు ఇప్పుడు కన్నీళ్లతో నిండిపోతాయి. ఈ రోజు నేను మీ ప్రతి కష్టమైన ప్రశ్నకు సమాధానం ఇవ్వబోతున్నాను. ఈ రోజు మీరు భయపడకూడదు, ఎందుకంటే ఇప్పుడు జరగబోయేది ఒక న్యాయం రూపంలో ఉంటుంది. దేవుడు మమ్మల్ని చూడడం లేదు, మాకు అన్యాయమైన సంఘటనలు జరుగుతున్నాయి, కానీ మాకు న్యాయం చేయడం లేదు అని మీరు అనేవారు కదా. కాబట్టి మీరు చింతించకండి. ఈ రోజు మీరు ఆ వీడియోకు వచ్చారు. ఇక్కడ మీరు న్యాయం కూడా జరుగుతుంది మరియు మీతో జరుగుతున్న అన్యాయానికి పరిష్కారం కూడా లభిస్తుంది. కాబట్టి మీరు కేవలం ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండి దేవుడు మీకు ఇవ్వబోయే లాభాన్ని పొందాలి. ఎందుకంటే ఆ మార్పు మొదలయ్యింది. ఈ రోజు మీరు వెనకబడి ఉండకండి. ఏమైనా సరే కానీ ఒకసారి నా మాట వినండి మరియు మా ప్రతి మాటను శ్రద్ధగా పాటించాలి. మరియు వీడియోని ప్రారంభించే ముందు మీ ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేయాలనుకుంటే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, హరహర మహాదేవని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే లక్ష్మీమాత పరమేశ్వరుడు మన జీవితంలోని చీకటిని తొలగించి మన జీవితంలో సంతోషపు వెలుగును వెలిగిస్తుందని మీకు తెలుసు. కాబట్టి మీరు ఆమె పేరును కామెంట్ సెక్షన్ లో తప్పకుండా రాయాలి. ఎందుకంటే మీరు ఈ ప్రపంచం దృష్టిలో చాలా పెద్ద మనిషి కావచ్చు, కానీ భగవంతుడి ముందు మీరు సాధారణ మానవుడిగా ఉండాలి. అప్పుడు చూడండి, మీరు ప్రతిరోజు ముందుకు సాగుతారు. అవును స్నేహితులారా, మీరు ఈ సమాచారం కోసం మేము చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, రాబోయే 24 గంటలలో మీకు రెండు ప్రమాదకరమైన సంకేతాలు లభించబోతున్నాయి. ఈ సంకేతాలు మీకు రాత్రి కూడా లభించవచ్చు, కానీ పగటిపూట కూడా లభించవచ్చు. వాటిని గుర్తించడం మీ బాధ్యత అవుతుంది. ఎందుకంటే స్నేహితులారా, మీరు ఈ సంకేతాలను తేలికగా తీసుకోకండి. ఎందుకంటే నిజానికి ఇలాంటి అద్భుతాలు జరిగినప్పుడు జీవితంలో కొన్నిసార్లు మంచి సమయం కూడా వస్తుంది. ఎందుకంటే దాని మొత్తం ప్రభావం గ్రహాలపై పడుతుంది కాబట్టి. మన జాతకానికి రాజు గ్రహమే అని మీకు తెలుసు. అది ఎల్లప్పుడూ మంచి దిశలో నడిస్తే మనకి ఎప్పుడు కూడా దుఃఖం కలగదు. మనం ఎప్పుడు సంతోషంగా ఉంటాము. మనం చీకటి నుండి దూరంగా ఉంటాము. కానీ అదే గ్రహం తన దిశను మారుస్తూ ఉంటే మన సమయం కూడా చెడుగానే నడవడం మొదలవుతుంది.
కానీ స్నేహితులారా, రాబోయే 24 గంటలలో జరిగే ఈ ప్రమాదకరమైన ఆటలో మనపై ఏదైనా అద్భుతం కూడా జరుగుతుందా? దీని ద్వారా మన సమయం సవ్యంగా మారుతుందా? మన చీకటి తొలగిపోతుందా? లేక దీని కారణంగా ఏదైనా కొత్త సమస్య వస్తుందా అని మీరు తెలుసుకోవడానికి చాలా ఆసక్తిగా ఉంటారు. కాబట్టి చూడండి స్నేహితులారా, మీరంతా గుండెను పట్టుకోండి మరియు ఒక చోట కూర్చొని దీని యొక్క నిజం చాలా అందంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది తీయగా ఉంటుంది. మనిషి స్వీట్ తింటే ఎంత సంతోషిస్తాడో అలాగే ఈ రోజు మేము మిమ్మల్ని సంతోష పెడుతున్నాము. ఈ వీడియోలో కొంతమంది వ్యక్తులు ఉన్నారని మాకు తెలుసు. వారు ఈ రోజుకు ముందు పగటిపూట కూడా చీకటిని చూస్తున్నారు. ఆ చీకటిని వారు డబ్బు గురించి చూస్తున్నారు. వారు తమ దుఃఖాన్ని భరిస్తున్నారు మరియు ప్రతి కష్టమైన రోజును గడుపుతున్నారు. కొంతమంది యొక్క కోరికలను భగవంతుడు ఇంతకు ముందు పూర్తి చేయలేదని మాకైతే తెలుసు. వారు ఇప్పటికీ ఆశతో ఉన్నారు, చివరికి పరమాత్మ ఎప్పుడు మా జీవితంలోకి చీకటిని తొలగిస్తాడు అని. చాలా మందికి మంచి సమయం కోసం ఎదురు చూపు కూడా ఉంది. కానీ స్నేహితులారా, మీ సమాచారం కోసం మేము చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, ఈ రోజు వచ్చిన శుభవార్త మీ పనిని చేస్తుంది. అవును, రాబోయే 24 గంటలలో నాకు ఇంత పెద్ద అద్భుతం ఎలా జరిగింది అని మీరు కలవరపడతారు. ఆ అద్భుతం ఇప్పుడు మీతో జరగబోతుంది. లక్ష్మీమాత మనకు సహాయం చేసినప్పుడు స్నేహితులారా, ఆమె ఎంతో ఒక అద్భుతం చేస్తారు. కానీ దానిలోనే మన సహాయం కూడా దాగి ఉంటుంది. మరియు నేను మీకు చెప్పాలనుకుంటున్న ఒక శుభవార్త ఏమిటి అంటే స్నేహితులారా, ఇప్పుడు మీ సమయం కూడా చాలా అందంగా నడవబోతుంది. ఇప్పుడు మీతో జరుగుతున్న అన్యాయాలకు ఎవరైతే చేస్తున్నారో వారికి పరిష్కారం లభిస్తుంది. ఇప్పుడు మీరు ఎప్పుడు అలాంటి రోజులే చూస్తారు. ఇక్కడ మీ కష్టం కాదు, సుఖం లభిస్తుంది. మీ చేతుల్లో ఇప్పుడు డబ్బు ఎప్పుడు నిలిచి ఉంటుంది. ఏ వస్తువును పొందడానికి కూడా మీరు ఎప్పుడు ఆలోచించవలసిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే స్నేహితులారా, మీరు కొంతకాలం క్రితం శ్రమ చేశారు, కానీ ఇప్పుడు దానికి న్యాయం జరిగింది. ఆ న్యాయం చేసింది లక్ష్మీమాతే. దాని యొక్క బహుమతిని మీకు భయంకరమైన రూపంలో ఇచ్చింది. దానిని మేము మీకు చెప్తాము. కానీ ఈ అద్భుతంలో ఒక చమత్కారం కూడా జరగబోతుంది. కాబట్టి ముందుగా దాని గురించి తెలుసుకుందాం. స్నేహితులారా, చివరికి మీరు ఏ రోజు కోసం సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు, ఏ సంతోషం కోసం సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు, ఆ సమయం ఇప్పుడు మీ కోసం తిరిగి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు రాబోయే 24 గంటలలో లక్ష్మీమాత మీ అందరి జీవితంలో ఒక అద్భుతం చేయబోతున్నారు. స్నేహితులారా, మీరు ఏ సంతోషాలనైతే కలలో చూసేవారో ఆ సంతోషాలు మీ జీవితంలో మీకు నాలుగు వైపులా కనిపిస్తాయి. మరియు ఈ రోజు మీ గ్రహాల గమనంలో చాలా పెద్ద మార్పు కూడా జరగబోతుంది. రాబోయే 24 గంటల సమయం ఏదో మామూలు సమయం కాదు, బదులుగా ఇది మీకు ఎంతో సంతోషాన్ని, ఎంతో సుఖాన్ని మరియు ప్రేమను కూడా ఇవ్వబోతుంది. అవును స్నేహితులారా, లక్ష్మీమాత మీ జాతకంలోని గ్రహాల గమనంలో చేసిన ఈ మహాపరివర్తన ద్వారా స్నేహితులారా, మీ గతం, భవిష్యత్తు మరియు వర్తమానం అన్ని మారిపోతాయి. మీరు ఎప్పుడు మీ గడిచిపోయిన నిన్నటి గురించి కూడా ఆలోచించి మీ రాబోయే రేపటిని ఎప్పుడు పాడు చేసుకునేవారు. మీరు చాలా ఆందోళన చెందుతూ ఉండేవారు. మీ మనసులో చాలా రోజుల నుండి చాలా చింతలు నడుస్తుంది. మీరు చాలా కష్టాల్లో కూరుకుపోయారు. మీ సమస్యలు స్నేహితులారా ఆందోళన కారణంగా పెరుగుతూనే ఉండేవి.
మీ జీవితంలో మీకు అసలు మనసు నిమగ్నమయ్యేది కాదు, మీకు అసలు శాంతి ఉండేది కూడా కాదు. మీరు చాలా బాధపడేవారు. మీ సంతోషాలు కూడా రోజు రోజుకు ఆందోళన మరియు చింతలతో ఎలా అదృశ్యమవుతున్నాయో మీకు అసలు తెలియదు. స్నేహితులారా, చెప్పాలంటే మీరు జీవితంలో చాలా బాధపడేవారు. కానీ ఇప్పుడు మీరంతా అసలు బాధపడవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే స్నేహితులారా, ఇప్పుడు లక్ష్మీమాత మీ జీవితంలో ఈ విధంగా మార్పు చేయబోతున్నారు. ఈ రోజు చూసి మీరు మీ కళ్ళను నమ్మలేరు. మీరు ఏ సంతోషాల గురించి కలలు కనేవారు, ఏ మెరుగైన జీవితం కోసం మేము ఎప్పుడు మా జీవితంలో కోరుకునేవారము, కానీ అది మాకు ఈ రోజు వరకు లభించలేదు. ఈ రోజు స్నేహితులారా, అలాంటి అద్భుతాన్ని చూసి మీ సంతోషానికి అవధులు ఉండవు. మీ జీవితంలో మొదటిసారిగా ఈ సంఘటన మీ జీవితంలో జరిగింది. మరి మొదటిసారిగా మీ జాతకంలోని గ్రహాల గమనంలో అలాంటి పరివర్తనకారి మార్పు జరుగుతుంది. దీని ద్వారా మీకు అంతకు ముందు కంటే మెరుగైన జీవితం లభించబోతుంది. మరియు స్నేహితులారా, చూస్తే మీరు ఎలాగోలా జీవితాన్ని ఇక్కడి వరకు లాక్కుంటూ వచ్చారు. అవును స్నేహితులారా, మీరు జీవితంలో చాలా పోరాటం చేశారని మాకైతే తెలుసు. చాలా ప్రయత్నాలు చేశారు, చాలా కష్టపడ్డారు. మరియు ఇక్కడి వరకు స్నేహితులారా, మీ దగ్గర ఏమీ లేనప్పుడు ప్రజలు మిమ్మల్ని నిందించారు కూడా. మీరు జీవితంలో చాలా విషయాలు కావాలని కోరుకున్నారు. బహుశా ఒక మనిషి ఎప్పుడు అలా ఊహించి ఉండరు. స్నేహితులారా, చెప్పాలంటే మీరు మీ జీవితాన్ని మీరు ఎప్పుడు జీవించాలనుకున్నట్లుగా స్వేచ్ఛగా ఎప్పుడు జీవించలేదు. కానీ ఇప్పుడు లక్ష్మీమాత మీకు ఆ జీవితాన్ని ఇవ్వబోతున్నారు. స్నేహితులారా, ఆ మాట అంటారు కదా, ఒక రోజు చెడు సమయం ఉంటే మంచి సమయం కూడా వస్తుంది. చెడు సమయంలో మనిషి ఓర్పు వహించాలి మరియు మంచి సమయంలో మనిషి ఎప్పుడు అహంకారం చూపించకూడదు. కాబట్టి ఈ సమయం మనకు లభించింది కాబట్టి మనం దానిని పూర్తిగా ఉపయోగించుకోవాలి. మనం ఎలా ఉన్నాము అని ఎవరికి మన గుర్తింపు ఇవ్వాలి. స్నేహితులారా, ప్రతి క్షణం మనిషి అర్థం చేసుకోవాలి. జీవితం లభించినట్లే దానిని మనం నవ్వుతూ జీవించాలి. ఎందుకంటే దుఃఖం జీవితంలో వస్తుంది, కష్టం కూడా వస్తుంది, సంతోషాలు కూడా వస్తాయి, సుఖం కూడా వస్తుంది. కానీ ప్రతి పరిస్థితుల్లో మరియు ప్రతి సమయంలో మనిషి జీవితంలో నవ్వుతూ మరియు సంతోషంగా జీవించాలి. మీ అందరికీ మేము చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, రాబోయే 24 గంటల్లో మీ జీవితంలో జరిగే మార్పులు స్నేహితులారా చాలా అద్భుతంగా ఉంటాయి. అవి మీకు చాలా సంతోషాన్ని కూడా ఇస్తాయి. ఇప్పుడు మీరు గత నాటి విషయాలను గుర్తు చేసుకొని మీ రాబోయే రోజును బాధలో జీవించకండి. స్నేహితులారా, గత జీవితం మీకు ఏది ఇచ్చినా ఇచ్చింది, కానీ ఇప్పుడు ఆ విషయాల గురించి ఆలోచించి మీరు జీవితం అస్సలు బాధపడకూడదు. మీ అందరికీ మేము చెప్పాలనుకున్నది ఏమిటి అంటే, ఈ రోజు లక్ష్మీమాత స్వయంగా మీ ఇంట్లో తన పాదాలు పెట్టబోతున్నారు. మరియు ఆ మాట అంటారు కదా, ఎవరి ఇంట్లోనైతే సాక్షాత్తు లక్ష్మీమాత అడుగు పెడుతుందో, ఎవరి ఇంట్లోనైతే లక్ష్మీమాత ప్రవేశిస్తుందో, ఆ వ్యక్తి యొక్క ఇల్లు స్వర్గంగా మారుతుంది. అతని ఇంట్లో కుటుంబంలో ఎప్పుడు దేనికి కొరత ఉండదు. అతని ఇల్లు ఎప్పుడు ధనధాన్యాలతో నిండి ఉంటుంది. కుటుంబంలో సుఖశాంతి నెలకొని ఉంటాయి. ఇల్లు కుటుంబంలో అభివృద్ధి మెరుగవుతుంది. అన్ని రకాల పనులలో స్నేహితులారా, మనిషికి జీవితంలో అభివృద్ధి చేయడానికి అవకాశం కూడా లభిస్తుంది. వారు ఎప్పుడు ఊహించని విధంగా అన్ని పనులు వ్యాపారంలో వారు ముందుకు సాగుతూ ఉంటారు. ఆ విషయం వారి విషయాల్లో ఒక అద్భుతం లాగా జరుగుతుంది. దానిని ఎవరు ఊహించలేరు. మరియు రాబోయే 24 గంటలలో అలాంటి మార్పు మీ జీవితంలో జరగబోతుంది. సాక్షాత్తు లక్ష్మీమాత ఇప్పుడు మిమ్మల్ని డబ్బుతో నింపేస్తుంది. ధనం, సంపద, వ్యాపారంలో మీ పెట్టుబడి పెరుగుతుంది. మీ ప్రతి పని నెరవేరుతుంది. మీ ప్రతి విషయంలో విజయం లభిస్తుంది. మీరు ఈ సమయంలో మనసులో ఏ పనిని పూర్తి చేయాలని అనుకుంటే, ఏ పనిని పూర్తి చేయాలని మీరు దృఢ నిశ్చయం చేసుకుంటారో ఆ విషయం మీది చాలా త్వరగా పూర్తవుతుంది. అవును స్నేహితులారా, ఈ సమయంలో మీ జీవితంలో చాలా పెద్ద సంతోషం రాబోతుంది. ఇప్పుడు జీవితంలో మరియు కుటుంబంలో నడుస్తున్న కష్టాలు, నడుస్తున్న దుఃఖాల అంతిమ గడియలు దగ్గర పడ్డాయి. ఇప్పుడు స్నేహితులారా, జీవితంలో నౌకరి కాదు, బదులుగా యజమాని అయ్యే సమయం కూడా వచ్చింది. ఇప్పుడు మీరు రాజసింహాసనంపై కూర్చోబోతున్నారు. ఈ రోజు మీకు జీవితంలో డబ్బు కొరత ఉండదు, సుఖ సౌకర్యాల కొరత ఉండదు. మరియు మీరు ఎప్పుడు ఏ కోరికనైతే కోరుకుంటారో మీరు మీ అన్ని కోరికలను కూడా పూర్తి చేసుకోబోతున్నారు. మీ ప్రతి కల నెమ్మదిగా ఈ రోజు పూర్తి కాబోతుంది. కానీ ఈ సమయంలో మీరు కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు కూడా పాటించవలసిన సమయం అయితే ఉంటుంది. ఆ జాగ్రత్తలు మీకు గుర్తుంచుకోవాలి. స్నేహితులారా, కొన్ని వస్తువులు మీ ఇంటి గుమ్మంలో ఉంచి ఉన్నాయి. వాటి వల్ల లక్ష్మీమాత కోపగించుకోవచ్చు, కోపం తెచ్చుకోవచ్చు. మరియు కుటుంబంలో సుఖశాంతికి బదులుగా కలహాలు ఏర్పడవచ్చు, గొడవలు జరగవచ్చు. కుటుంబంలో ఎక్కడైతే అభివృద్ధికి యోగాలు ఏర్పడుతున్నాయో అక్కడ స్నేహితులారా జీవితంలో క్లిష్టతలు కూడా మొదలు కావచ్చు. కాబట్టి ముఖ్యంగా మీరు ఈ సమయంలో ఆ విషయాలపై కూడా శ్రద్ధ వహించాలి. మీ ఇంట్లో ఉంచిన కొన్ని వస్తువులను మీరు బయటకు తీసివేయాలి. మరియు కొన్ని విషయాలపై మీరు ప్రత్యేక శ్రద్ధ వహించవలసి ఉంటుంది. తద్వారా లక్ష్మీమాత కోపగించుకోకుండా ఉంటుంది. స్నేహితులారా, కొన్నిసార్లు దేవతలు మనపై కోపం తెచ్చుకుంటే ఇంట్లో ఏదైనా సమస్యలు ఎక్కువగా పెరిగిపోతాయని అంటారు. మనం ఏ పనిని అనుకుంటామో అది పూర్తి కాదు. ఏ పనుల గురించి మనం ఎప్పుడు నమ్ముతామో అది పూర్తవుతుంది. కానీ చివర్లో అది చెడిపోతుంది. మరి జీవితంలో నెమ్మదిగా అన్ని రకాల సమస్యలు మన వైపే పెరుగుతూనే ఉంటాయి. కానీ మనం ఏ తప్పు చేశామో లేదా మన జాతకంలో ఏ దోషం ఉందో మనకు తెలియదు. కాబట్టి మీరు కూడా అలాంటి విషయాలపై శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఈ రోజు స్వయంగా లక్ష్మీమాత మీ ఇంటికి వస్తున్నారు. కానీ ఇంట్లో కొన్ని ప్రత్యేక పనులపై కూడా మీరు శ్రద్ధ వహించవలసి ఉంటుంది. కొన్ని ప్రత్యేక విషయాలు కూడా వాటిపై మీరు ప్రత్యేక శ్రద్ధ వహించవలసి ఉంటుంది. తద్వారా లక్ష్మీమాత మీ ఇంటి నుండి కోపగించుకొని వెళ్లిపోకుండా ఉంటుంది. మరియు ఇలా అంటారు కదా, ఎవరి ఇంట్లోనైతే లక్ష్మీమాత కోపగించుకొని వెళ్ళిపోతుందో వారి జీవితంలో అలాంటి కష్టాల సమయం వస్తుంది. దానిని వారు ఎప్పుడు కూడా ఊహించి ఉండరు. వారి జీవితంలో స్నేహితులారా, ఒక్క రూపాయి కోసం కూడా వారు ఇబ్బంది పడతారు. కాబట్టి అలాంటి వస్తువులు ఏవి, అలాంటి విషయాలు ఏవి, పనులు ఏవి ఈ రోజు మీరు వాటిని చేయడం నుండి తప్పించుకోవాలి. మరియు ఏం చేయడం వల్ల మీ ఇంట్లో ఎప్పుడు సుఖ సౌకర్యాలు నిలకడగా ఉంటాయి, కుటుంబంలో సుఖశాంతి నిలకడగా ఉంటాయి, మరియు లక్ష్మీమాత యొక్క కృప ఆశీర్వాదం మీ జీవితంలో ఎప్పుడు ఉంటుంది. అలాంటి ఏ వస్తువులు మీ ఇంట్లో ఉంచబడి ఉన్నాయి, వాటిని ఇంటి నుండి బయటకు తీయాలి. స్నేహితులారా, మీ జీవితంలో ఏం చేయకూడదు కాబట్టి ఈ విషయాలను మీరు శ్రద్ధగా వినండి. స్నేహితులారా, మేము మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే చూడండి, హిందూ ధర్మ శాస్త్రంలో లక్ష్మీమాతను ధనదేవతగా మరియు వైభవం యొక్క దేవతగా భావిస్తారు. ఏ ఇంట్లో లక్ష్మీమాత నివాసం ఉంటుందో అక్కడ ఎప్పుడు ధన కొరత ఉండదు. జీవితంలో ఎప్పుడు సుఖం యొక్క ప్రాప్తి ఉంటుంది. ఏ ఇంట్లో లక్ష్మీమాత ఒకసారి కృప చూపిస్తే వారి జీవితం ఆనందంతో నిండిపోతుందని చెప్తారు. కానీ లక్ష్మీమాత కోపం తెచ్చుకుంటే వారి జీవితంలో ఎప్పుడు సంతోషాలు ఉండవు. కాబట్టి స్నేహితులారా, ముఖ్యంగా ఈ విషయాలను అందరూ గమనించాలి. అనగా ఏ ఇంట్లో శుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మీమాత నివాసం ఉంటుందని నమ్మకం. అలాగే ఏ వ్యక్తుల ఇంట్లో సూర్యదేవుడి కంటే ముందు శుభ్రత ఉండదో, సాయంత్రం అయిన తర్వాత చీపురు తురుపు వేస్తారు, వారి ఇంట్లో నుండి లక్ష్మీమాత కోపగించుకొని వెళ్ళిపోతారు. కాబట్టి సూర్యోదయం కంటే ముందు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మరియు ఇంట్లో ఎక్కువగా మురికిని అసలు ఉంచకూడదు. ఇంట్లో ఎప్పుడు శుభ్రత పాటించడం చాలా ముఖ్యమైన విషయం. స్నేహితులారా, ఈ మాట అంటారు కదా, శుభ్రంగా ఉన్న చోట ప్రతి మనిషి కూడా కూర్చోగలడు. కానీ ఎక్కడైతే మురికి ఉందో అక్కడ ఎవరైనా కూర్చోగలరా? లేదు కదా. కాబట్టి లక్ష్మీదేవి ఎప్పుడు శుభ్రంగా ఉన్న ఇళ్లలోనే నివసిస్తుంది. కాబట్టి ఇది మొదటి కారణం. మీరు మీ ఇంటి కుటుంబంలో శుభ్రతపై శ్రద్ధ వహించండి. మరియు సూర్యదేవుడు ఉదయించడానికి ముందు కుటుంబంలో ఇంట్లో చీపురు తుడుపు వేయడం చాలా ఉత్తమంగా ఉంటుంది. అదే విధంగా రెండవ కారణం ఏమిటంటే మీ ఇంట్లో మహిళలను గౌరవించరో, ఏ ఇంట్లో అయితే మహిళలను గౌరవించరో, మహిళలను అవమానిస్తారో, మహిళలను హింసిస్తారో అక్కడి నుండి లక్ష్మీమాత కోపగించుకొని వెళ్ళిపోతారు. కాబట్టి వ్యక్తి ఎప్పుడు మహిళలను గౌరవించాలి. మరి ముఖ్యంగా మహిళలు కూడా తమ కుటుంబంతో ఒక తల్లిదండ్రుల లాగా, ఒక సోదరుడిలాగా, ఒక భర్తలాగా తమ అత్తమామల ఇంట్లో ఉండాలి. వారు తమ పుట్టింట్లో ఎలా ఉంటారో సరిగ్గా అలాగే తమ కుటుంబంలో తమ అత్తమామల ఇంట్లో కూడా అందరినీ సంతోషంగా ఉండాలి. మరి అందరి కోసం సంతోషాలను పంచాలి. ఒకవేళ స్నేహితులారా, ఏ ఇంట్లో మహిళలు పదే పదే కలహాలు చేస్తారో, ఎప్పుడు గొడవలు జరుగుతాయో, ఎప్పుడు స్నేహితులారా కుటుంబంలో మాటలతో వివాదం ఉంటుందో, ఉదయం సాయంత్రం గొడవలు పోట్లాట్లు జరుగుతాయో, ఏ ఇంట్లో ఎక్కువగా అల్లరి ఉంటుందో అక్కడి నుండి లక్ష్మీమాత కోపగించుకొని వెళ్లిపోతారు. కాబట్టి మహిళలు కూడా శ్రద్ధ వహించండి, మరి పురుషులు కూడా శ్రద్ధ వహించాలి. ఇప్పుడు స్నేహితులారా, మీ ఇంట్లో కుటుంబంలో ఎప్పుడు దేవుడి కృప నిలిచి ఉంటుంది. మరియు ఎవరైతే ఇతరులను నష్టం చేసి భోజనం చేయాలని అనుకుంటారో అలాంటి వారి వద్ద లక్ష్మీదేవి ఎప్పుడు నిలబడదు. ఎవరైతే ఎప్పుడు ఇతరులను మోసం చేస్తారో, ఇతరులను గోతిలో పడేసి స్వయంగా పైకి ఎదగాలని కోరుకుంటారో మరియు ముందుకు సాగాలని అనుకుంటారు, మేము వారిని వెనుక వదిలేస్తాము, వారిని గోతిలో తోసేస్తాము. మరియు మేము ఇంత డబ్బు సంపాదిస్తాము అని అలాంటి వారి వద్ద లక్ష్మీదేవి ఎప్పుడు నిలబడదు మరియు అలాంటి వారి జీవితంలో ఎప్పుడు దరిద్రం వెంటాడుతూనే ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే తమ భోజనం మరియు ధనంతో సంతృప్తిగా ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీమాత ఎప్పుడు నివాసం ఉంటుంది మరియు వారి జీవితంలో ఎప్పుడు డబ్బు కొరత ఉండదు. అదేవిధంగా ఏ మనిషి ఎప్పుడు ఇతరులను నిందిస్తాడో మరియు ఇతరుల చెడు గురించి మాత్రమే ఆలోచిస్తాడో దేవి లక్ష్మీమాత అతనిపై తన కృపను ఎప్పుడు కురిపించదు. ఎవరైతే ఎప్పుడు అలాంటి ఆలోచన కలిగి ఉంటారో వారిపై లక్ష్మీమాత ఎప్పుడు కృప చూపదు. ఎవరైతే ఎప్పుడు ఇతరులకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారో ఇతరులను నిందించరో. కాబట్టి ఈ విషయాలపై మీరందరూ కూడా శ్రద్ధ వహించాలి మరియు అలాంటి విషయాల నుండి ఎప్పుడు దూరంగా ఉండడమే మీ అందరికీ చాలా ఉత్తమంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మీరంతా దీనిపై శ్రద్ధ వహించండి. మరి స్నేహితులారా, ఈ కార్తీక సోమవారం తెల్లవారుజామున నది స్నానం చేయడం అత్యంత శుభప్రదం. ఇది అశ్వమేధ యాగ ఫలాన్ని ఇస్తుంది. నది స్నానం వీలు కాని వారు చన్నీటితో స్నానం చేయవచ్చు. స్నానంతరం శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజా గదిలో దీపారాధన చేయాలి. దీపాలను ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో వెలిగించడం శ్రేయస్కరం. మరి సాయంత్రం ప్రదోష కాలంలో శివాలయాన్ని దర్శించి అక్కడ కూడా దీపారాధన చేయండి. ఆకాశ దీప దర్శనం లేదా దీపదానం చేయడం రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ఈ కార్తీక సోమవారం నాడు ఉపవాసం ఉండి శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఉపవాసం ఆచరించే వారు 6 విధాలుగా చేయవచ్చు. స్నేహితులారా, పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివుడికి అభిషేకం చేశాక నక్షత్ర దర్శనం తర్వాత కేవలం తులసి తీర్థం, పాలు లేదా పళ్లను మాత్రమే స్వీకరించాలి. తర్వాతి రోజు ఉదయం ఉపవాస దీక్షను విరమించాలి. మరియు ఉదయం పూజ తర్వాత భోజనం చేయకుండా సాయంత్రం పూజ కార్యక్రమాలు పూర్తి చేసి ఆకాశంలో నక్షత్రం చూసిన తర్వాత పరమేశ్వరుడికి నివేదించిన అన్నాన్ని ప్రసాదంగా స్వీకరించండి. మరియు తెల్లవారుజామున లేదా ప్రదోష కాలంలో శివలింగానికి రుద్రాభిషేకం చేయాలి. ఇలా చేయడం దీర్ఘకాలిక రోగాల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మరియు శివుడికి బిల్వదళాలతో పూజించాలి. దీనివల్ల మనోభిష్టం నెరవేరుతుంది. మరియు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు పఠించడం విశేష ఫలప్రదం. మరియు స్నేహితులారా, ఈ కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు రెట్టింపు ఫలితాన్నిస్తాయి. మరియు ఉపవాసాలు, పూజలు వీలు కాని వారు మరియు నల్లటి వస్త్రంలో నల్ల నువ్వులు మూట కట్టి శివాలయంలోని బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇది శివుడిని అనుగ్రహాన్ని పొందడానికి ఒక గొప్ప పరిహారం. ఆలయంలో దీపాలు ఇవ్వడం లేదా వెలిగించడం. ఉపవాసం చేయలేని వారు ఉదయం పూజ తర్వాత పండితులకు భోజనం పెట్టి ఆ తర్వాత తాము భోజనం చేయవచ్చు. ఈ రోజున కార్తీక పురాణం లేదా శివవ్రత కథ చదవడం లేదా వినడం ద్వారా కోరికలు నెరవేరడంతో పాటు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మరి కార్తీక మాసం శివకేశవులకు ఇష్టమైనది కాబట్టి శివ పూజ తర్వాత విష్ణు సహస్ర నామాన్ని పఠించడం కూడా చాలా మంచిది. ఈ పవిత్రమైన కార్తీక సోమవారం నాడు నిష్ట నియమాలతో పూజలు, ఉపవాసాలు ఆచరించడం ద్వారా మీకు అష్టైశ్వర్య సిద్ధి మరియు శివమోక్షం లభిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.